శ్రీ మాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. పద్మావతి అమ్మవారి దగ్గర అన్నప్రసాదంలో పడిందండి ఈరోజు. అయితే మేము బస్సు వెళ్ళిపోయింది, మేము వెళ్ళేటప్పటికి సేవ బస్సు, అందుకని మేము బస్సులోనే వెళ్ళాము. పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి చక్కగా ముందుగుండా 11 వరకు ఈ కూరగాయలన్నీ కట్ చేసాము. కట్ చేసిన తర్వాత దగ్గరికి తీసుకుని మేతకు తీసుకెళ్ళాము. వాళ్ళు చక్కగా దోసకాయలు అవి బాగా కట్ చేస్తామండి. అయితే ఇది ఎలా బుక్ చేసామంటే మా ఫ్రెండు బుక్ చేసిందండి. నాకైతే ఐడియా లేదు. తను తాలూకా వాళ్ళు ఒకళ్ళు పంపించారు. వాళ్ళందరూ మాకు గ్రూప్లా తయారు చేసి ఆ గ్రూప్లో పంపించారు అన్నమాట. మా ఫ్రెండ్ ద్వారా నాకు వచ్చింది. నేనైతే బుక్ చేసుకోవడం అది నాకు తెలియదు. నాకు అందువల్ల అడిగారు కనుక నేను చెప్తున్నానండి. ఆ రోజు ఎంత ఆనందం అనిపించింది. ఆ అన్నప్రసాదం దగ్గర 11 నుండి 4 గంటల వరకు అలాగ పెడుతూనే ఉన్నామండి. చాలా ఆనందం అనిపించింది ఆ రోజు. అసలు ఏంటా ఆ ప్రపంచమే వేరండి.
తృప్తి ఎంత బాగుందో మరి చెప్పడానికి లేదు.
ప్రతి ఒక్కళ్ళు ఆకలితోటి ఓహో జనాలు వస్తుంటే ఇలా గబగబా ఆకులు వేయడం, ఆకులు తీయడం మాత్రం వాళ్ళు అక్కడ వాళ్ళు చేసేవారు. ఆకులు వేయడం, అన్నం, పప్పు, ప్రసాదం, సాంబారు, మజ్జిగ, పచ్చడి. ఒకడైతే అమ్మ పచ్చడి ఎక్కువ పెట్టండి అని చాలా బాగుండేదండి అసలు. ఎంత బాగుందో ఆ సేవ అది. తిరిగి మళ్ళా పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ దీపాలు అవి వెలిగించుకొని అందరూ 10 మంది ఎవరు ఒక మాట అనుకోకుండా చక్కగా హాయిగా అందరూ కలిపండి ఒకే మాట మీద ఉంటూ అలాగ పని చేసుకొని 10 రోజులు వచ్చేసామండి. అండి ఇలా కూరగాయలు కట్ చేసాం నవ్వుతూ చక్కగా. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అమ్మ ఈ ఫుడ్ తినండి, మీరు తిన్న తర్వాత చెయ్యండి అని ఎంత బాగా మాకు అందరికీ సలహా చెప్పి బాగా చేయించారండి.